అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉగాది కానుకగా ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్స్ అయితే ప్రారంభమైనాయండి. 2 సిలిండర్లు ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. వివరాలకి డీటెయిల్స్ ఇందులో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఈరోజు ఉగాది సందర్భంగా P4 విధానాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. P4 అంటే ఎవరైతే ఉన్నతంగా ఉన్నారో, పేదవారు ఉన్నారో వారికి ఈ యొక్క ఆర్థిక సాయం లాంటివి చేయడం, స్కిల్స్ నేర్పించడం, వారి కంపెనీలో పెట్టుకుని ప్రోత్సహించడం లాంటివి ఈ P4 విధానం అన్నమాట. దీనికి 20 లక్షల మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే బిలో పావర్టీలో ఉంటారో వారు, ఎవరైతే ధనికులు ఎవరైతే ఉంటారో వారిని వీరిని అనుసంధానం చేయడం జరిగింది. సో ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అయితే ఈరోజు ఉచిత సిలిండర్ రెండో విడత గురించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. సో ఈ ప్రకటనలో ఎవరైతే ఏప్రిల్ నెల నుంచి రెండో సిలిండర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఈ మార్చి 31 వరకు కూడా మొదటి సిలిండర్కి గడువు ఇవ్వడం జరిగింది. చాలామంది ఈకేవైసీ చేసుకోక ఆ యొక్క మొదటి సిలిండర్ డబ్బులు అయితే పొందుకోవట్లేదు. సిలిండర్లు అయితే బుక్ చేసుకున్నారు, ఇంటికి తెచ్చుకున్నారు. కానీ ఈ యొక్క సిలిండర్ సంబంధించినటువంటి ఏవైతే ప్రభుత్వం వేస్తున్న డబ్బులు ఉన్నాయో అవి వారి ఖాతాలో పడతలేదు. ఎందుకంటే ఈకేవైసీ చేసుకోవట్లేదు. కొంతమందికి పర్సనల్ నెంబర్ వేరు, అలాగే గ్యాస్ అకౌంట్కి నెంబర్లు వేరు ఇచ్చి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. సో ఒకటే నెంబర్ ఉండాలి. ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్కి, ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి ఒకటే నెంబర్ ఉంటే మీకు రిజిస్ట్రేషన్ త్వరగా అవుతుంది, ఈకేవైసీ కూడా త్వరగా అవుతుంది. అప్పుడు మీకు డబ్బులు రావడం జరుగుతుంది. అయితే చాలామంది ఈ మొదటి సిలిండర్ బుక్ చేసుకోలేదు కదా, రెండో సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు రెండు కలిపి ఇస్తారా, రెండు సిలిండర్ల డబ్బులు ఇస్తారా అంటున్నారు. అలాగే ఉండదండి. సో మొదటి సిలిండర్ 37 వరకు కనుక మీరు 37లో బుక్ చేసుకుంటే మొదటి సిలిండర్ డబ్బులు పడతాయి. ఏప్రిల్ నుంచి ఇంకో 4 నెలలకి చూసుకుంటే రెండో సిలిండర్ డబ్బులు మీకు పడటం జరిగింది. మీకు డబ్బులు పడాలంటే కంపల్సరీగా ఈకేవైసీ చేసుకోవాలి. మన మొబైల్ ఎలా చెక్ చేసుకోవాలో నేను వీడియో చేశాను. అలాగే మీరు మొబైల్లో చేతన అవ్వట్లేదంటే గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రేషన్ కార్డుకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.